మనం గార్డెన్లో కుండీలు నింపుకోవడానికి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉపయోగించినప్పుడు అండి మొక్కలు చక్కగా హెల్తీగా పెరుగుతాయి, మంచి దిగుబడిని ఇస్తాయి. కాకపోతే ఇబ్బంది కూడా ఉందండి. ఏంటనుకుంటున్నారు? గాజు పురుగులు చూడండి ఎంత భయంకరంగా ఉన్నాయో. ఈ గ్రీన్ కలరు గ్రో బ్యాగ్స్ ఇవన్నీ కూడా నేను కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వీటితోటే కదండి నింపాను. వీటి నిండా కూడా గాజు పురుగులండి. ఈ గాజు పురుగులు చాలా చికాకు తెప్పించేస్తున్నాయి. ఈ కుండీ పర్లేదండి ఎంతో కొంత. ఈ కుండీలో అయితే వందల కొద్దీ పుట్టుకొచ్చేసినాయండి. ఇదిగోండి చూడండి, అసలు నాకు మార్నింగే వచ్చి చక్కగా ఈ మొక్కల్లో తిరుగుదాము అని అనుకునేసరికి ఈ గాజు పురుగులు చూసేసరికి అండి పోనీలేని వదిలేస్తే ఏమవుతుందంటే మొక్కలు తినేస్తున్నాయండి. ఈ చిన్న చిన్ని మొక్కలు నాటామనుకోండి ఆ మొక్కలన్నీ తినేస్తున్నాయి అనమాట. అందుకని చెప్పేసి శుభ్రంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకుని ఏరేసానండి. ఏరేసి అంటే మనం ఇలా ఏరినప్పుడు కొంచెం నీళ్ళలో వేసుకుంటేనేనండి అవి బయటకు రాకుండా ఉంటాయి. అవి మామూలుగా ఏ పొడిగా ఉండే గిన్నెలో వేసామనుకోండి బయటకు వచ్చేస్తాయి. వీటిల్లో కూడా ఏరేసి వచ్చేసా. ఆ తర్వాత ఇదంతా కూడా కొంచెం దాల్చిన చెక్క పొడి, ఉప్పు, పసుపు చల్లేసానండి. ఇది కొంచెం ఇంకా ఫర్దర్గా డెవలప్ అవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పేసి. ఇక ఈ కుండీలోంచి ఏరేసిన ఈ గాజు పురుగుల్ని దీంట్లో వేసేసండి. కొంచెం కళ్ళుప్పు ఉంటుంది కదండి, అంటే మామూలు టేబుల్ సాల్ట్ అన్నా వేసేయచ్చు, అవి వేసేసానండి. ఎందుకంటే ఇప్పుడు ఆ పోనీలే కదా అని ఊరుకుంటే మన గార్డెన్లో ఇంకా చాలా చికాకుగా మొత్తం అంతా ఈ చిన్న చిన్న మొక్కల్ని తినేస్తూ చాలా ఇబ్బంది కలిగించేస్తాయి. అలాగే నేను గమనించింది ఏంటంటే అండి, మనం ఈ వంగ మొక్కలు ఇటువంటివి మనం ప్రూనింగ్ చేసుకుంటూ మల్చింగ్ కింద ఇలా ఆకులు అవి వేసేసాం అనుకోండి, వీటిలో అడుక్కి చేరిపోతున్నాయి బాగా. కాబట్టి మీకు గాజు పురుగుల ఇబ్బంది ఎక్కువగా ఉన్నప్పుడు శుభ్రంగా చేతితో ఏరి పడేసి ఉప్పు పసుపు కొంచెం చల్లేసుకుని ఇలా మల్చింగ్ కింద ఆకులు అవి ఏం వేయకుండా మనం ఇక్కడ కొంచెం గాలి వెలుతురు ఎండ తగిలేలా చేసామనుకోండి అవి మరీ అంత డెవలప్ అయిపోవండి. కంట్రోల్ చేసుకోవచ్చు మనం ఎంతో కొంత. ఎందుకంటే ప్రతి ఒక్కరికి గాజు పురుగులు ఇబ్బంది పెట్టేస్తూనే ఉంటాయి. కాబట్టి అవి ఎప్పటికప్పుడు ఇలాగ ఏరి పడేసుకున్నాం అనుకోండి కొంతవరకు ఆ ఇబ్బందిని తగ్గించుకున్నట్టు అవుతుంది. పాపం పోనీలని వదిలేసాం అనుకోండి మన గార్డెన్లో ఈ చిన్న చిన్ని మొక్కల్ని అలాగే కొత్తగా ఏమైనా విత్తనాలు వేసుకున్నాం అనుకోండి ఆ మొలకల్ని శుభ్రంగా తినేస్తాయండి. ఆ కుండీల్లో అవన్నీ శుభ్రంగా చేతితోటే ఏరేసి ఉప్పు నీళ్ళల్లో వేసేసాను. గార్డెన్ పెంచుతున్నప్పుడు ఇలాగ ఏదో కొంత కేర్ తీసుకోకపోతే మొక్కలు డెవలప్ అవ్వండి.